హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమ్య. ఈరోజు బియ్యపిండితో కరకరలాడే కమ్మనైన కారం చెక్కలు చేసి చూపించబోతున్నానండి. కారం చెక్కలు కమ్మగా ఉంటాయేంటి అని అనుకుంటున్నారా? ప్రాసెస్ చాలా తేలికండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అలాగే ఇవి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఆలస్యం చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా 1 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకోండి. వాటిని రోట్లో వేసి చక్కగా దంచుకోండి. ఈ ధనియాలు బాగా మెత్తగా నలగక్కర్లేదండి, చిన్న చిన్న బద్దలుగా నలిగితే సరిపోతుంది. ఇలా వేసుకోవడం వల్ల చెక్కలు తినేటప్పుడు మనకి ధనియాల ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుందండి. అలాగే చిన్న అల్లం ముక్కను తీసుకుని దాన్ని మెత్తగా రోట్లో వేసి బాగా దంచుకోండి. అల్లం మెత్తగా నలిగిపోయింది కదా, ఇప్పుడు అల్లాన్ని తీసుకుని వేరే గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ఖాళీ గిన్నె తీసుకోండి. అందులో 2 కప్పుల బియ్యపిండిని వేసుకోండి. ఈ బియ్యపిండి బియ్యాన్ని కడిగి ఆరబెట్టి మిల్లాడించి తెచ్చిన బియ్యపిండి అండి. దీన్ని జల్లించేసుకుని వేసుకోండి. అలాగే అల్లం ముక్కని దంచాం కదా, అది కూడా వేసుకోండి. ముక్కలుగా దంచిన ధనియాలను కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకుని కడిగి శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వెన్నని వేసుకోండి. ఈ వెన్న ఇంట్లోనే తయారు చేశానండి. మన హోమ్ మేడ్ వెన్న అయితే చాలా టేస్టీగా ఉంటుంది. 2 కప్పుల బియ్యం పిండికి 1 టేబుల్ స్పూన్ వెన్న అయితే సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ గల్లుప్పుని కొద్దిగా నీళ్లు పోసుకుని కరిగించడానికి పక్కన పెట్టుకోండి. సాల్ట్ వాడే వాళ్ళైతే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పుని అరగంట ముందుగా నానబెట్టానండి, అందుకే ఇలా ముక్కలుగా విరుగుతుంది. ఈ పచ్చెనగపప్పును కూడా పిండిలో వేసుకోండి. ఇవన్నీ కలిసే వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు కరిగించుకున్న ఉప్పు నీళ్ళను కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా కలిపి ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి.
కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండి మొత్తాన్ని ముద్దలాగా బాగా కలుపుకోండి. కలిపి ఉంచిన పిండిపై 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని పిండి మీద మూత పెట్టి పక్కన పెట్టేయండి. వేరే ప్లేట్ తీసుకుని పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుని వేసుకోండి.
2-3 పిండి ముద్దల్ని ఒకేసారి బాల్స్ లాగా చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతాయండి. ఈజీగా చెక్కలు చేసేసుకోవచ్చు. ఈ బాల్స్ అన్నిటిని రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకుని పరుచుకోండి. దానిపైన పూరీ ప్రెషర్ పెట్టుకుని దానిలో కట్ చేసుకున్న పాలిథిన్ కవర్ వేసుకుని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి 2-3 పిండి ముద్దల్ని పెట్టుకుని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేయకండి. మరీ గట్టిగా ప్రెస్ చేస్తే చెక్కలు అనేవి బాగా అతుక్కుపోయి రావండి. అందుకనే తక్కువ ప్రెషర్తో ఇలా చెక్కలన్నిటినీ చేసేసుకొని
కాటన్ క్లాత్ మీద వేసేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని ఒక కళాయి పెట్టేసుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్లో చిన్న పిండి ముద్ద వేసి చెక్ చేస్తే కనుక పిండి ముద్ద అనేది ఇలా పైకి వస్తుందండి. అప్పుడు ఆయిల్ అనేది మనకి డీప్ ఫ్రైకి రెడీగా ఉన్నట్టు. ఇప్పుడు మనం కాటన్ క్లాత్ మీద వేసిన చెక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకుని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ చెక్కలు ఒకవైపు ఫ్రై అయిపోయాయండి. వీటిని రెండో వైపు కూడా తిప్పుకొని బాగా ఫ్రై చేసుకోండి. వీటిని ఎక్కువగా వేయించకండి, వేయించితే కనుక కలర్ అనేది బాగా మాడిపోయినట్టు వస్తాయి. అందుకని కొద్దిగా లైట్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోండి. కాటన్ క్లాత్ని ఇలా గట్టిగా లాగి పట్టుకుని ఒక్కొక్క చెక్కని తీసేస్తే కనుక చాలా ఈజీగా తేలిగ్గా వచ్చేస్తాయండి. వీటన్నిటిని ఆయిల్లో వేసుకుని మరలా వేయించుకోండి. ఇవి ఒకవైపు వేగిపోయాయి కదా, వీటిని రెండో వైపు వేయించుకోండి. బొడగలు రావడం ఆగిపోతే కనుక చెక్కలు అనేవి రెడీ అయిపోయినట్టండి. వీటన్నిటిని తీసుకుని వేరే ప్లేట్లోకి వేసుకుందాము. ఇంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే కమ్మకమ్మనైన కారం చెక్కలు రెడీ అయిపోయాయి. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుందాము. వీటిని మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.